రైతు సోదరులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు రకాల పంటలపైన మద్దతు ధర ప్రకటించింది. ఆ ధరలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఇచ్చాను. అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను లింకు. ఒకవేళ తెలుసుకోవాలి అనుకుంటే చూడండి. ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనభై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఒక వెయ్యి ఐదు వందల ఇరవై మూడు క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు. టోటల్గా నూట యాభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నూట ముప్పై రూపాయలు. నెక్స్ట్ కర్నూలు ఒక క్వింటము తక్కువ ధర వేరుశనగ ధరలు వచ్చేసి నాలుగు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల రెండు వందల రూపాయలు. టోటల్గా మూడు వందల నలభై ఒకటి క్వింటాల వేరుశనగలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతి అయింది. నెక్స్ట్ ఖమ్మం. ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో కొత్త పత్తి ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల నూట పదహారు రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఐదు వందల పది రూపాయలు. అదేవిధంగా ఖమ్మం మార్కెట్లో ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా వరంగల్ మార్కెట్లో వరంగల్ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి ఐదు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఐదు వందల నలభై ఐదు రూపాయలు. వరంగల్ మార్కెట్లో మిర్చి ధరలు ఒక క్వింటము తేజ రకం మిర్చి వచ్చేసి ఏసీ రకము పద్నాలుగు వేల మూడు వందల రూపాయలు, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పదహారు వేల రూపాయలు. నెక్స్ట్ జమ్మిగుంట. జమ్మిగుంట వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు కానీ మిగతా పంట ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. తోటి రైతులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you.